ప్రతిరోజు వృషభ రాశి వారి ఇంటికి ఈ దేవత వస్తుంది. ఆమె ఏదో అడుగుతుంది. అంతేకాకుండా మీకు ఏదో ఇవ్వాలనుకుంటుంది. వెంటనే ఆమె మాట వినండి. అసలు వృషభ రాశి వారికి ఏ దేవత ఏమి ఇవ్వాలనుకుంటుంది అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారికి ఏ దేవత ఏం ఇవ్వబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అయితే మంచి ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఉద్యోగరీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే వృషభ రాశి వారికి ఉద్యోగరీత్యా కూడా చాలా వరకు అనుకూలమైన సమయంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీరు గతంలో నుంచి ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అయితే తొలగిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే వృషభ రాశి వారికి వృత్తిపరంగా అయితే గొప్ప అవకాశాలు అనేవి వస్తాయనే చెప్పవచ్చు. అలాగే మార్చిలో అయితే శని గ్రహం దశమ స్థానంలో ఉండటం వల్ల అయితే మాత్రం మీ కెరియర్లో ముఖ్యమైన మార్పులు అయితే వస్తాయనే చెప్పుకోవచ్చు. పై అధికారుల మద్దతు కూడా అయితే మీకు పూర్తిగా లభించబోతుందనే చెప్పాలి. మీ పనితీరుకి గుర్తింపు కూడా పొందుతారనే చెప్పవచ్చు. అలాగే ప్రమోషన్ అవకాశాలు కూడా అయితే చాలా అధిక మొత్తంలో అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. కొత్త ప్రాజెక్టులు కూడా మీకు అప్పగించబోతున్నారనే చెప్పవచ్చు. మీకు మీ నాయకత్వ లక్షణాలు కూడా మెరుగుపడతాయనే చెప్పాలి. సహోద్యోగులతో మంచి సంబంధాలు కూడా అయితే ఏర్పడతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఉద్యోగ మార్పు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశాలు అయితే లభిస్తాయనే చెప్పవచ్చు. అలాగే విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే వస్తాయనే చెప్పాలి. వృత్తిపరమైన కొత్త నైపుణ్యతను కూడా అయితే నేర్చుకుంటారనే చెప్పాలి. అయితే వృత్తికి సంబంధించిన శిక్షణా కార్యాలయాల్లో పాల్గొంటారనే చెప్పవచ్చు. మీ రంగాల్లో నైపుణ్యతను కూడా అయితే నేర్చుకోవడం ద్వారా మీకు గొప్పగా అయితే మీ యొక్క జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అలాగే కొత్త టెక్నాలజీని కూడా అయితే ఈ సమయంలో మీరు ప్రారంభిస్తారనే చెప్పాలి. మీ పని విధానంలో అయితే నూతన ప్రాధాన్యత అయితే ఇస్తారనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో ఐటీలో పనిచేసే వారికి కూడా ఇది చాలా వరకు మంచి ఫలితాలను అయితే ఇస్తుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో మీ వృత్తి పరమైన జీవితంలో అయితే చాలా అధిక మొత్తంలో ధనలాభం అనేది ఉండబోతుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో ఆర్థికంగా ఎంత లాభం ఉంటుందో సామాజికంగా గౌరవం కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. అయితే ఇక వృషభ రాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా వరకు లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో శని ప్రభావం వలన అయితే మాత్రం వ్యాపారాల్లో కొంతవరకు పురోగతి అయితే ఉన్నప్పటికీ కూడా అయితే మీరు చాలా వరకు స్థిరమైన లాభాలు అనేవి పొందబోతున్నారనే చెప్పాలి. అయితే శనిగ్రహం లాభస్థానానికి ప్రవేశించడం వల్ల అయితే మాత్రం వ్యాపార విస్తరణకి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపార భాగస్వామి కూడా అయితే లభిస్తారనే చెప్పాలి. వ్యాపార విస్తరణకు బ్యాంక్ నుండి రుణాలు కూడా చాలా సులభంగా అయితే లభించబోతున్నాయనే చెప్పవచ్చు. వ్యాపారాల్లో నూతన అభివృద్ధి అనేది కూడా ఉండబోతుందనే చెప్పాలి. ఆన్లైన్ వ్యాపార అవకాశాలు అనేవి కూడా అయితే వీరికి చాలా వరకు మంచి ఫలితాలను అయితే ఇస్తుందనే చెప్పవచ్చు. అలాగే కొత్త పాత వ్యాపారస్తులకు కూడా అయితే ఇది చాలా మంచి లాభదాయకంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు కూడా ఫలవంతం అవుతాయనే చెప్పవచ్చు. అయితే పోటీదారుల నుండి అధిగమిస్తారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వ్యాపార కుటుంబాల్లో అయితే మాత్రం డబ్బు లాభం అనేది చాలా అధిక మొత్తంలో ఉంటుందనే చెప్పాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి చాలా లాభదాయకంగా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా చాలా మంచి లాభాలు అయితే వస్తాయనే చెప్పాలి. కొంతవరకు అయితే కొత్త వ్యాపార భాగస్వాములు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా అయితే ఈ సమయంలో కొంతవరకు ఉపశమనం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఆర్థిక స్థితిపరమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే వృషభ రాశి వారికి చాలా అంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయనే చెప్పాలి. వృషభ రాశి వారికి చాలా అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో గురుగ్రహం అనుకూలంగా లగ్నంలో ఉండటం వల్ల అయితే మాత్రం ధనలాభం అనేది చాలా అధిక మొత్తంలో ఉంటుందనే చెప్పాలి. శనిగ్రహం మీ లాభస్థానంలోకి ప్రవేశించడం వల్ల అయితే మాత్రం ఆదాయం మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. అలాగే మీ ఆర్థిక పరిస్థితులు కూడా బలపడతాయనే చెప్పాలి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయనే చెప్పవచ్చు. స్థిరమైన విలువలు కూడా అయితే పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. స్థిరాస్తి కూడా చాలా వరకు మీరు కొనుగోలు చేస్తారని చెప్పాలి. కాకపోతే స్థిరాస్తి కొనుగోలు విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండండి. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా కూడా అయితే లాభాలు పొందుతారనే చెప్పాలి. అలాగే బ్యాంకు లావాదేవీలు కూడా చాలా సజావుగా సాగుతాయనే చెప్పవచ్చు. పాత బాకీలు కూడా వసూలవుతాయనే చెప్పాలి. ధన సంబంధించిన విషయాల్లో మాత్రం చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. వృషభ రాశికి చెందిన వారికి కుటుంబ జీవితం ప్రశాంతంగాను మరియు సంతోషంగాను అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా అయితే పెరుగుతాయనే చెప్పవచ్చు. అయితే గురుగ్రహం మీకు లగ్నంలో ఉండటం వల్ల అయితే కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తాయనే చెప్పాలి. వారి సలహాలు కూడా మీకు మార్గదర్శకత్వంగా అయితే ముందుకు వెళ్తాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో కుటుంబ సభ్యుల ఆరోగ్య పట్ల బాగానే ఉంటుందనే చెప్పవచ్చు. అలాగే పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయనే చెప్పాలి. అలాగే కుటుంబ సభ్యులతో వివాహాది శుభకార్యాలు కూడా జరిపేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. కొంతవరకు ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మీ యొక్క కుటుంబపరమైన జీవితం చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు కూడా చేస్తారనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఆనందకరమైన క్షణాలు గడుపుతారనే చెప్పాలి. మీ తల్లిదండ్రులతో మంచి సంబంధాలు కూడా అయితే ఇది చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే వారి ఆరోగ్యం పట్ల కూడా అయితే శ్రద్ధ వహించాల్సిందిగానే చెప్పుకోవాలి. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారికి ప్రతిరోజు కూడా అయితే మీ ఇంటికి ఈ దేవత వస్తుంది. ఆమె ఏదో అడుగుతుంది. అంతేకాకుండా మీకు ఏదో ఇవ్వాలనుకుంటుంది అని చెప్పాం కదా. అయితే ఆమె ఏం అడగాలనుకుంటుంది, ఏం ఇవ్వాలనుకుంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ప్రతిరోజు కూడా ఒక స్త్రీ రూపంలో అయితే మీ ఇంటికి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే వస్తుందనే చెప్పవచ్చు. అయితే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే మీకు లక్ష్మీ అనుగ్రహాన్ని ఇవ్వడం కోసం అయితే మీ ఇంటికి వస్తూ ఉంటుంది. అలాగే మీరు సహాయం చేస్తారా లేదా అని చెప్పి మిమ్మల్ని పరీక్షిస్తుంది కూడా. కాబట్టి మీరు ఈ సమయంలో అయితే ఎవరైనా పేదవారి రూపంలో వచ్చి మిమ్మల్ని ఏదైనా సహాయం అడిగితే కాదు లేదు అనకుండా అయితే చేయడం ద్వారా అయితే మీకు ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చు. చూశారు కదా, అసలు ప్రతిరోజు వృషభ రాశి వారి ఇంటికి ఏ దేవత వస్తుంది, ఆమె ఏ విధంగా ఏం అడగబోతుంది, అసలు ఏ విధంగా మీకు ఇవ్వబోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.